రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్ మెట్ మండల్ లష్కర్గూడ గ్రామం పరిధిలోని సూర్మాయిగూడ రెవెన్యూలో ఈరోజు భువనగిరి పార్లమెంటు ఎన్నికల్లో భాగంగా ఈరోజు మండల్ జడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్ ఆధ్వర్యంలోని ఉదయం సూర్మాయిగూడ రెవెన్యూలో భూమిలో పనిచేస్తున్న ఉపాధి హామీ పనిచేసే వాళ్లను దగ్గరికి వెళ్లి కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలని చెప్పడం జరిగింది. అలాగే కనకదుర్గా నగర్ కాలనీలో ఇంటింటి ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో మండల జడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్, మాజీ వార్డు నెంబర్ మెండు శ్రీనివాస్ రెడ్డి, గుండె నరసింహ, గ్రామ శాఖ అధ్యక్షుడు సుర్వి సుదర్శన్ గౌడ్, మండల్ మైనార్టీ అధ్యక్షుడు ఎండి ఆసిఫ్, నాయకులు సిద్ధగోని శంకరయ్య గౌడ్, సుర్వి శివరామకృష్ణ, కొండూరి జంగమయ్య గౌడ్, గుండె జంగం, నాతి ప్రసాద్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
చెప్తున్నా కదా, తీసుకొచ్చిందే కాంగ్రెస్ వచ్చింది. ఎవరన్నా తెలుసుకో. ఇప్పుడు మన్మోహన్ సింగ్ తీసుకొచ్చిన పథకం ఇది గరీబుల కోసం.
ఈ స్కీమ్ పెట్టింది ఆల్రెడీ మన్మోహన్ సింగ్, కాంగ్రెస్ వాళ్ళు ఎవరో కాదు, ఇచ్చి మాటలు కాదు.
ఇప్పుడు కూడా అలా కూడా పెంచుతాం. మీరు అన్నట్టు 100 నుంచి 150 రోజులు కూడా చేపించే ప్రయత్నం చేస్తాం. భువనగిరి పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా లష్కర్గూడ గ్రామంలో ఇంటింటికి ప్రచారం చేసి ఈరోజు ఉపాధి హామీ కూలీల దగ్గరికి రావడం జరిగింది. ఈరోజు ఉపాధి హామీ కూలీలు కాంగ్రెస్ పార్టీ వైపున మేమంతా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో, మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వంలో చేతి గుర్తుకు ఓటేసి ఈ రాష్ట్రంలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చినామో, కేంద్రంలో కూడా రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని అత్యంత మేరతో గెలిపిస్తామని ఈరోజు ఉపాధి హామీ కూలీలు హామీ ఇవ్వడం జరిగింది. నిజంగా ఆ రోజు ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు రెక్కాడితే డొక్కాడని వారు 80% మంది ఉన్నారు. వాళ్లకు కనీసం 100 రోజులు పని కల్పించాలా అనే ఆలోచన శ్రీమతి సోనియా గాంధీ గారికి మనసులో వచ్చిన వెంటనే ఆ రోజు 2004లో మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం ఉపాధి హామీని అమల్లోకి తీసుకొచ్చి ఈరోజు ఎంతోమంది పేదవాడికి 2 పూటల అన్నం తినే అవకాశం కలిగించింది కాంగ్రెస్ పార్టీ. 10 సంవత్సరాల తర్వాత ఈ బీజేపీ ప్రభుత్వం ఏ విధంగానైనా ఈ ప్రతి ఒక్కరు కూడా ఈ ఉపాధి హామీ ద్వారా కాంగ్రెస్ పార్టీ ప్రతి పేదవాడి గుండెల్లో నిలిచిపోయిందనే ఉద్దేశంతో ఈ ఉపాధి హామీని ఎత్తివేయడానికి విశ్వ ప్రయత్నం చేసి, నేను జడ్పీటీసీగా ఉండంగా కూడా అన్ని గ్రామాలలో దీంట్లో అవకతవకలు జరిగినాయని దీన్ని క్లోజ్ చేసే ప్రయత్నం చేసింది. కానీ అక్కడ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు, మరి మల్లికార్జున ఖర్గే గారు అనేక పోరాటాలు చేసి ఉపాధి హామీని ఎత్తేస్తే బడుగు బలహీన వర్గాలు రోడ్డు మీద పడతాయని కొట్లాడడం వల్ల భయపడి ఈరోజు ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం వెనక్కి తీసుకుపోవడం జరిగింది. ఏది ఏమైనా మరొక్కసారి కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశంలో అధికారంలోకి వస్తే రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో ఉపాధి హామీలకు చాలి చాలని జీతాలు వస్తున్నాయి. వారికి కనీసం 400 రూపాయలు ఇచ్చే ప్రయత్నం చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో మాట ఇవ్వడం జరిగింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే పేద బడుగు బలహీన వర్గాల పార్టీ. ఏది ఏమైనా ఈరోజు ఆదాని అంబానీలకు వత్తాసు పలుకుతూ ఈరోజు దేశంలో ఉన్నటి ప్రభుత్వ సంస్థలన్నీ ప్రైవేటీకరణ చేస్తూ మరి ఈరోజు కొంతమందికే డబ్బులు దేశ సంపదను మొత్తం దోచిపెడుతున్నటువంటి ఈరోజు నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి ఈ దేశంలోని ప్రజలు సిద్ధంగా ఉన్నారు. మతాల మధ్య కులాల మధ్య చిచ్చుపెట్టి పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి ఈరోజు ఈ నరేంద్ర మోడీని గద్దె దింపడమే ధ్యేయంగా ఈరోజు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఏ విధంగా అయితే రాష్ట్రంలో ఒక నియంత పరిపాలనను బొందబెట్టే ప్రయత్నం చేసి కేసీఆర్ ప్రభుత్వాన్ని బొందబెట్టిరో, దేశంలో కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని బొందబెట్టాలా, బీజేపీని బొందబెట్టాలని కార్మికులు, కర్షకులు, ప్రతి ఒక్కరు కూడా, విద్యార్థులు, అదేవిధంగా నిరుద్యోగులు కూడా ప్రతి ఒక్కరు కూడా, మహిళలు కూడా ప్రయత్నం చేస్తున్నారని తెలియజేసుకుంటూ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే, చేతి గుర్తుకే, జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్.